గౌరవ మంత్రి గారు జూపల్లి గారు మాట్లాడండి.
అధ్యక్ష, వాళ్ళు గడచిన 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ఆదాయం పెంచాలి, ఉద్యోగాలు కల్పించాలి, ఉపాధి కల్పించాలి అనేటువంటి కనీస విజ్ఞత లేకుండా అవగాహన చేస్తూ ఉంటే వాళ్ళు 10 సంవత్సరాలు చేయని పనిని ఈరోజు రాష్ట్రంలో టూరిజం పాలసీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తూ రాష్ట్ర ఆదాయం పెంచాలని ఇవాళ షార్ట్ డిసిషన్ పెడతా ఉంటే వీళ్ళేదో గొప్పగా చేసినట్టు మాట్లాడుతున్నారు అధ్యక్ష. వాళ్లకు ఏ అంశం పైన కూడా మాట్లాడే నైతిక అర్హత లేదు అధ్యక్ష. వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసిండ్రు. ఏం చేసిండ్రు మీరు? దయచేసి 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 మీకోసం కాదు, మా కోసం కాదు, దయచేసి మీకోసం కాదు, మా కోసం కాదు, యావత్ రాష్ట్ర నిరుద్యోగ యువత కోసం, యావత్ రాష్ట్ర నిరుద్యోగ యువత కోసం, ఉద్యోగాల కల్పన కోసం, ఉపాధి అవకాశాల కల్పన కోసం మీరందరూ కూడా సహకరించాలా. మీరు చేయలేని పని మేము చేస్తూ ఉంటే మీకు బాధ, మీకు ఏమైనా కోపం ఉంటే మమ్మల్ని తిట్టండి, మీకేమైనా కోపం ఉంటే మమ్మల్ని తిట్టండి. కానీ సభను ఇంత అనుభవం ఉన్న వాళ్ళు సభను అడ్డుకోవడం అనేది చాలా దుర్మార్గమని నేను ఒక్క కొటేషన్ చెప్తా అధ్యక్ష. అధ్యక్ష, టూరిజానికి సంబంధించి మాట్లాడాలంటే సెయింట్ అగస్టీన్కి సంబంధించినటువంటి ఒక కొటేషన్ చెప్తాను అధ్యక్ష. The world is a book and those who do not travel read only one page. That is Saint Augustine. We travel not to escape life, but for life not to escape us. Tourism is a driver for peace, prosperity and mutual understanding. అంతేకాదు అధ్యక్ష, పర్యటన అంటే అధ్యక్ష ఒక సాంస్కృతిక అన్వేషణ, సంపూర్ణ జీవన అనుభవ వీక్షణ అధ్యక్ష. అట్లాగే పర్యటనం అంటే సృష్టిలోని అందాలతో మమేకం, మనిషిలోని అంతర్గత ప్రపంచంలోకి ప్రయాణం చేయడం. ఎందుకు చెప్తారు అధ్యక్ష? ఎందుకు చెప్తారు అధ్యక్ష? నా కోసం కాదు, వాళ్ళ కోసం కాదు. అలా రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక స్థితి దిగజార్చింది వాళ్ళే. ఇదే గౌరవ సభ్యులు హరీష్ రావు గారు ఏం మాట్లాడారు అధ్యక్ష? బంగారు పళ్ళెంలో అధికారం అప్పచెప్పని మాట్లాడింది అధ్యక్ష. బంగారు పళ్ళెంలో ఏముందో తీసి చూస్తే అప్పుల కుప్ప చిప్ప చేతికి ఇచ్చిపోయింది అధ్యక్ష. దాన్ని పెంచాలని, ఆ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలని ఆలోచనతోటి ఈ రోజున టూరిజం గురించి ఈ యొక్క షార్ట్ డిసిషన్ పెడతా ఉంటే ఈ విధంగా అడ్డగించడం కరెక్ట్ కాదు. నేను గౌరవ సభ్యులకు గౌరవ సభ్యులకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిగతా అంశాలు ఉంటే స్పీకర్ గారు పర్మిషన్ ఇస్తా ఉన్నారు. అధ్యక్ష, ఒకటే అధ్యక్ష, అందుకనే ఈ సందర్భంలో
హరీష్ రావు గారు, నేను తప్పకుండా మీకు అవకాశం ఇస్తాను, దాని మీద మాట్లాడండి.
పర్యాటకం అంటే వినోదం కోసం ప్రయాణం చేయడం అని.